దండాలు బాబు. ఓ ఏం సొగ్గ తయారాడు. ఏ పాలు పట్టుకోండి.
దొంగ నా కొడక, ఏదో పవిత్రమైన వస్తువులా ఈ సారా సీసా ఈ ఆవకాయ పచ్చడి నా చేతికిచ్చావారా? లే ఏమయ్యా, నువ్వైనా చెప్పబోయా ఈ సారా సూరిగాడితో?
వస్తున్నానండి.
ముఖ్యమైన పని మీద ఎడుతున్నాను, స్పీడ్ బ్రేకర్లా పడిపోయాడు.
సూర్య లేవరా.
లే లే,
ఏ డబ్బులు లేపేసా? తెల్లారిపోయిందా? అయితే ఇంటికి వెళ్ళి దీపం పెట్టుకోవాలి.
ఎందుకు ఏడుస్తావు? ఎందుకు?
మీరు చేసిన పని ఏం బాలేదు బాబు.
ఏంటి
ఊరికి మునసపోయి ఉండి నా కాళ్ళ మీద పడ్డం ఏంటి బాబు?
నువ్వు నా కాళ్ళ మీద పడి నే పడ్డానంటావేరా? పోరా, తాగుపోతున్నా ఎలా? పో పో.
వెళ్తాం లేవయా.
మళ్ళీ మళ్ళీ
ఏమిటి మైనర్ బాబు?
అబ్బా, నువ్వు కూడా మహేంద్రని పిలవాలా? ముద్దు కృష్ణని ముద్దుగా కృష్ణ అని పిలు.
ఏమిటి
ఇదిగో నీకోసం స్పెషల్గా తీసుకొచ్చాను, ఉంచు. తీయగా ఉంటుంది, తినేయి.
దీన్ని మీరెందుకు పట్టుకొచ్చారు?
లేకపోతే పల్లకీలో పెట్టి 10 మంది చేత మోయించుకురమ్మంటావా? ఏవత్రా ఇది?
అది కాదు మైనరు, నీ వెనకాల ఉడతగాడు తిరుగుతూ ఉంటాడుగా, అతని చేతికిచ్చి పంపించాల్సింది.
అమ్మో, ఇలాంటి విషయాల్లో చిన్నపిల్లలు నమ్మకూడదు, వాడు తినేస్తాడు.
ఎందుకు?
అది సరే, మళ్ళీ నిన్న పగటిపూట కల్లో కనిపించావు, రాత్రిపూట కనిపిస్తున్నావు. నిన్న కల్లో కనిపించి కాజాలు కావాలండి కేజీ పట్టరండి అన్నావు. తీరా కొట్టుకడితే లడ్డూలు దొరికాయి. కాజాలు రాత్రి పట్టుకొస్తాలే.
రాత్రికా? ఎందుకు?
ఎందుకంటే నువ్వంటే నాకు ఇది, చూడపోతే నాకు చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటావు నాకింత ఇది?
ఇది చూస్తే తెలుసుద్ది.
ఏటి ముద్దు కృష్ణ గారు మళ్ళీ ఇంటికాడ మకం పెట్టారు.
మొద్దు నా కొడక, నువ్వెందుకురా ముద్దు కృష్ణ అని పిలుస్తావు? పిలిస్తే ఈవిడ పిలవాలి గాని. మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఏ చేయాలో నేర్పుతోంది మళ్ళీ.
అలాగా బాబు, బాగా నేర్చుకోండి, యుద్ధం వచ్చినా రాగలదు.
ఆడికేదో చెప్పారు గాని నిజానికి మీరెందుకు వచ్చారు మైనర్ బాబు?
కొత్త డిఎస్పీ గారు కొంప కొంపకి వెళ్ళి మనుషులు ఎలా ఉన్నారో మర్యాద ఎలా ఉన్నాయో తెలుసుకోమన్నారు. వచ్చాను, తెలుసుకున్నాను, పెడుతున్నాను. రే ఉడతా, ఏంటి నాయాళ్ళందరూ మైలురాళ్లాగా ఈ మైనర్ ముందుకు వచ్చి నిలబడ్డారు?
పొలంలో పనిచేశారంట, కూలీలు వచ్చారు బాబు.
కూలా? ఎవరు వాళ్ళే?
మీరే బాబు.
ఓహో, నేనే కదా, మర్చిపోయాను. కూలోళ్ళు కడుపు నిండా తింటేనే పల్లెటూళ్ళు చల్లగా ఉంటాయి, దేశం సుఖంగా ఉంటుంది. అమ్మతోడు.
వెంకనా, ఆ బస్త తీసుకుని వచ్చి వీళ్ళందరికీ కుక్కోలిచ్చి పంపించు, అయ్యగారు చెప్పారు.
ఒరేయ్, ఓ బస్తాకి ఇంకో బస్తా తెస్తాడేమో.
అదేంటి బాబు, మీ ఇంట్లో పని చేస్తూ వాడికి మీ బుద్ధి తెలియజేసింది బాబు, తేవాల్సింది తీసుకుని వస్తాడు.
అదేదో ముందే కొలిచేస్తే ఈ పాటికి వాళ్ళ పనులు చూసుకుంటూ ఉండేవాళ్ళు కదా. కొలిచే కొలిచే.
ఇదేంటి బాబు, పని చేయించుకుని ధాన్యం కొలుతాను కొలుస్తున్నారు?
మీరు పండించిందే కదరా ఓక, మీకు ఇవాళకి అదే కూలి. మాడకుండా పట్టుకుపోండి.
అనేం బాబు, మీరు ధాన్యం కొలిసిస్తామన్నారు, మేము నిజం నమ్మాం. ఇప్పుడు ఓ కొలిసిస్తే మేము ఏమైపోవాలి చెప్పండి.
నోరు మూసుకుపోవాలి అంతే.
ఈ కూలి ధాన్యం కోసమే ఇలా పిల్ల పాప ఎదురు చూస్తూ ఉంటారు. మాకు రావాల్సిన ధాన్యం మాకు ఇప్పించండి బాబు.
ఏంట్రో ఆస్తిలో వాటా అడిగే కూతుళ్ళు కొడుకుల్లా డబాయించి మరీ అడుగుతున్నారు. నా కొడకలారా ఇచ్చింది పట్టుకోండి.
అయితే మాకు ధాన్యం లేవంటారా బాబు?
ధాన్యం ఉన్నాయి, ఆ బస్తాలన్నీ అయ్యే, మీకు మాత్రం గింత కూడా ఇవ్వను. జరిగిన దాన్ని బట్టి నీకేమర్థం అవుతుందిరా ఉడతా?
మీరు కుక్కలు పెంచుతారని అర్థమైందండి.
నీలాంటి గాడిదల్ని కూడా పెంచుతున్నాను రా గాడిదని.
ఏమిటి, మీకు కూలి ధాన్యం కొలకుండా కుక్కల్ని ఉసిగొలిపాడు మైదం నా కొడుకు?
అవును నాగులన్న, ఇవాళ ఆడి పేరు చెప్పుకొని అంత ఆకలితో పత్తులున్నాం.
నేను ఊళ్ళోకి రాను కదా, ఏవైనా చేయొచ్చని వాడి ధైర్యం. పేదల కడుపు కొట్టే వాడికి సరైన పాఠం చెప్తాను. మీ కడుపు మార్చి దాచుకున్న ధాన్యం వాడి కొట్లో ఒక్క గింజ కూడా మిగలడానికి వీల్లేదు. రుద్రయ్య, ఏర్పాటు చేయి.
అరే ఏదో చెప్తున్నాడు, మంచి చెడు ఆలోచితనే ఉండదు. మనమ్మా ఏదో నీ మంచి కూడా చెప్తాను, ఒక్కసారి
చచ్చినా నేను అన్ను. వెళ్ళి చెప్పు మీ మైనర్తో.
అని చెప్తే నన్ను చెప్పించుకుని కొడతాడు. చూడు, బియ్యంలో రాయిలో ఏరిసావనుకో ఆయన కోపం కోపం వస్తే ఆయన మనిషి కాడు.
నా లెక్కలో ఆయన ఎప్పుడూ మనిషి కాడు.
తను ఇంత మాట తెలిస్తే ఆయన ఊరికి సర్లేస్తాడు, లేదా ఊరు వదిలి పారిపోతాడు.
ఏం చేస్తాడు? పీడ విరగడవద్దు.
చూడు, మళ్ళా చెప్తున్నాను, మా మహేంద్రబాబు నువ్వు ఊ అంటే నేను ఉంచుకుంటాడు. 4 ఎకరాల భూమి వచ్చిన గొప్ప సెటప్ చేస్తాను.
మళ్ళీ మళ్ళీ
ఇది పట్టుకుని ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను.
వచ్చాక ఊ అంటుందేమో.
మళ్ళీ ఇవాళ ఆ మహేంద్రగాడు కూలీలు కడుపులు కొట్టాడని నాగులో నీకు తెలిసిపోయింది. అందుకే రాత్రికి రాత్రే మహేంద్రగాడు గొడవలన్నీ దోచేయాలనుకుంటున్నాడు. ఏంటి నేను చెప్పేది వినిపించుకోకుండా చెయ్యిల్లా ఊపుతావు? రాత్రి మెలకుగా ఉండి ఇంటి ముందు పడేసిన బస్తాలు లోపల లాగేసుకో, లేకపోతే పక్కింటోళ్ళు పట్టుకుపోగలరు.
నోరు మూసుకుని నువ్వు వెళ్ళు.
ఏంటి మళ్ళీ ఆ మహేంద్రగాడు పని క్షౌరం అవుతుందంటే సంబరపడక చిరాకు పడతావు ఎందుకు? నాకు మాత్రం భలే ఆనందంగా ఉంది.
నోరు మూసుకుని లోపల చూడు.
శ్రీమద్రమారమణ గోవిందో హార్. ఇదేమిట్రా, దాని కొంపకెళ్ళి శుభవార్త తీసుకొస్తావని సెంటు గింటు రాసుకునే కూర్చుంటే చావు కబురు మోసుకొచ్చావు. నా పని తిరుపతి క్షౌరమేనా?
క్రాపింగ్ అయితే పర్లేదు, ఆ చేత గుండెతన గొడవ.
కడుపు మాడ, రక్తపోటు వచ్చే కబుర్లు చెప్పకరా.
వణుకుతున్నారు, చలిగా ఉందని
కాదు, మలేరియా జ్వరంగా ఉంది. వాడిప్పటికి 9 తలలు లేపేశాడు. నా నెత్తికి 10వ నెంబర్ పడుతుందేమో.
మీకు కలిసి వచ్చిన నెంబరేనండి.
కడుపు మాడ.
నేను ఒక మాట చెప్పనండి,
నువ్వేమిటి, ఏ తలకి మార్చిన వాడు ఏం చెప్పినా వినే స్థితిలో ఉన్నాను. చెప్పు.
నేను అర్జెంట్గా బస్ ఎట్టుకెళ్ళి విషయం డిఎస్పీ గారికి చెప్పొస్తాను.
డిఎస్పీ గారు ఈ మధ్యన బస్సులో కాపురం ఉంటున్నాడేంట్రా?
కాదండి, బస్సులో పట్ట వెళ్ళి వస్తా అంటున్నాను.
అంతకన్నా ఇంకో మంచి పత్తుందిరా. నేనే డిఎస్పీ గారికి వెళ్ళి చెప్పొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
మీరు వెళ్తారని తెలిస్తే వాడు బస్సులో బాంబు వేస్తాడు.
కడుపు మాడ, వెళ్ళి డిఎస్పీ గారిని తీసుకురా తొందరగా. వెళ్ళు వెళ్ళు.
దండాలు మున్సిపల్ గారు.
అమ్మా, నేను మునసబుని కాదు, కరణాన్ని.
కారణం అయితే నువ్వు చచ్చిపోయావు. నీ పాడి నేనే మోసాను మందు కొట్టా ఎలా? నువ్వు పోజారివి
పూజారినైతే పిలక ఉంటుంది కదా నాకు.
అయితే నువ్వు సాకలా పిగాడివి.
ఇదిగో, నేను ఈ ఊరి కొత్తగా వచ్చిన పెద్ద మనిషిని.
కొత్తగా వచ్చిన పెద్ద మనిషా ఈ పాలెట్టుకో.
అబ్బా, మళ్ళీ దొరికిపోయాను వీడికి.
మన ఊరికి వచ్చిన పెద్ద మనుషుల్ని ఇలా గౌరవించుకుంటాం.
ఏంటి, సారా సీసాను ఆవకాయ పచ్చడి చేతిలో పెట్టా. చిపా
యాండే వెళ్ళిపోతున్నారా? లంకెల బిందెల సంగతి చెప్పకుండానే వెళ్ళిపోతున్నారే.
లంకెల బిందిలా. చెప్పు చెప్పు చెప్పు.
వెనక ముందు చూడు, ఆ పక్క ఈ పక్క చూడు, కింద మీద చూడు.
ఆ చూసా చూసా చూసా.
ఏంటి బిందెల సంగతి చెప్పకుండానే వెళ్ళిపోతున్నాడు ఈడు? తాగేశాడా?
ఏమిటి మైనర్ బాబు ఈ సమయంలో ఇలా వచ్చారు?
గుడిసె మీద జెండా లేచుంటే అదేంటో దాని కథేంటో తెలుసుకుందామని వచ్చాను.
ఓ అదా, అది
జెండా అని తెలుసు, ఇవాళ ఏం పండగని లేపావు దాన్ని? ఎందుకొచ్చాడు?
నా మీద మోజుపడి.
ఇది తప్పు, ఘోరం, అన్యాయం, పాపం. నా ఉల్లి తోట మళ్ళీ ఈ ఊళ్ళో గుణపం లాంటి మైనర్ని నేనుండగా నువ్వు రాష్ట్రంలోని ప్రతి ఊరి మైనర్ కోసం సెటప్ చేయటమా? అవును, పెద్దాపురం మైనర్కి ఇక్కడ జెండా లేవటానికి ఏమిటి కనెక్షన్?
ఆయన గారు ఇక్కడికి రావచ్చో లేదో తెలియపరచడానికి.
ఓహో, సిగ్నల్ అన్నమాట, సిగ్నల్.
అవును, జెండా లేపితే రాత్రికి రావచ్చని అర్థం.
అసలు ఎవడా మైనరు? మన ఊరి ఇళ్ల కప్పుల మీద జెండాలు లేపేస్తున్న మైనర్ ఎవడో? వాడి పేరేమిటి?
ఆయన భీమరాజు గారిని పెద్ద వస్తాదు.
భీమరాజు అంటే కుస్తీలు పట్టే వస్తాదా?
అవును, ఈ మధ్య కాకినాడ కుస్తీ పోటీల్లో విజయనగరం వస్తాదు మూతిపళ్ళు రాలగొట్టాడే వాడే వీడు.
అయితే పోటీకొస్తే పళ్ళురాలు కొట్టి చేతిలో పెడతాడన్నమాట. అవును, ఒకవేళ ఒళ్ళు బాగోక వాడు రాలేదనుకో,
జెండా దింపేసి పడుకుంటాను. అవును, ఈ విషయాలు మీకెందుకండి?
మళ్ళీ ఆ రోజు కొన్న కాజాలు అలాగే ఉన్నాయి, అవి పట్టుకుని నేనొచ్చేస్తాను.
తీరా మీరొచ్చినప్పుడు ఆయనుంటే?
నిజమే, నా కాజాలు తినేసి నన్ను బాజా వాయించేస్తాడు. నీకు ప్లాన్ చెప్తాను.
ఏంటది?
రాత్రి మంచి టైం చూసి మంచినీళ్ళు ఇమ్మని మా ఉడతగాని పంపుతాను. చెంబు నిండా నీళ్ళిచ్చావనుకో వాడున్నట్టు, సగం నీళ్ళిచ్చావనుకో వాడు లేనట్టు. వాడుంటే ముడిచిపెట్టి పడుకుంటాను, లేడనుకో కాజాలు పట్టుకుని నేను వచ్చేస్తాను.
అలాగే.
ఎలాగైనా జెండా దింపడానికే చూడు.
సరే, మీరు వెళ్ళండి.
పొరుగురు మైనర్లను నమ్మకూడదు.
వెళ్ళండి.
వెళ్ళరానా? వెళ్ళరానా? వెళ్ళరానా?
అబ్బా వెళ్ళండి. అమ్మయ్యా, జిడ్డు వదిలాడు.
ఊరికి కొత్తగా వచ్చిన పెద్ద మనిషి, ఓసారి కింద నుంచి పైకి చూడు.
నే చూడను, కనపడితే చాలు జీళ్ళపాకంలా పట్టుకుంటున్నావు. నే సస్తే చూడను, శనేశ్వరులా దాపించాడు వ్యర్థ నా పాలికి.
పారిపోతున్నాడు, పారిపోతున్నాడు, నా లంకెల బిందెలు తీసుకుని పారిపోతున్నాడా?
ఒరే ఉడతా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటే
గోర్లు కొరుకుంటాను.
గోళ్ళేం కర్మరా, కాస్త సంధిస్తే నా కాళ్లే కొరుకు తినేస్తావు నువ్వు. మళ్ళీ ఇంటికెళ్ళి నాకు మంచినీళ్ళు కావాలి అని చెప్పు, తను ఇస్తుంది, నువ్వు తెస్తావు. వెళ్ళు.
మంచినీళ్ళు ఎక్కడికి ఎందుకండి, మా మామని తీసుకుని వస్తాను.
చిచి, మీ మామ మంచినీళ్ళు నాకెందురా, కావాలంటే నువ్వు తాగు చెంబుడు. మళ్ళీ ఇంటికెళ్ళే తేవాలి. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మా మైనర్ బాబు మంచిని పట్టరమ్మన్నాడు.
కొంచెం ఉండి తెస్తాను.
ఏమంటావు ఈ మంచి వ్యవహారం? ఊర్లోనే కరువు అయిపోయినట్టు దీని నుంచి పట్టరమ్మన్నాడు. చిచి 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 తీరా నాకు ఇష్టం లేదు.
చెంబు నిండా నీళ్లున్నాయి, భద్రంగా తీసుకెళ్లి మైనర్కి.
ఇంత ఆలస్యం చేసేవేంట్రా? ఇది ఆహా, చెంబులో సగం నీళ్లు. మనకి పిలుపు వచ్చేసింది. తన కాజా మీద మోజు పెరిగిపోయింది.
ఒంటరిగా వెళ్తున్నాను, నేను కూడా చూడరానా?
కుర్రనా కొడక, నువ్వు నాకు తోడొస్తావా? పళ్ళు రాలిపోతాయి కొట్టానంటే. ఒరే, భావి భారత పౌరులరా మీరు, వయస్సుకు తగ్గ మాటలు మాట్లాడండిరా. నువ్వెక్కడికి రావాలో అక్కడికే రావాలి. మీ ఇంట్లో మంచం ఉందా?
ఆయ్ ఆయ్.
దుప్పటి ఉందా? మంచం ఎక్కి ముసుగెట్టుకుని పడుకో. వెళ్ళు, వెళ్ళరా, నాకు చాలా పనులున్నాయి అవతల. మల్లెపూలు కొట్టుకెళ్ళాలి, కాజాలు కొట్టుకెళ్ళాలి, మాంసం కొట్టుకెళ్ళాలి. మాంసం ఎందుకు, ఏకంగా కోడే కోసేస్తే పొయ్యి అక్కడే వెలిగించేయచ్చు. వెళ్ళు వెళ్ళు. మా అమ్మ చింతామణి, నా పేరు సౌదామిని, నేను రెడీ. చికెన్ బిర్యానీ, మల్లెపూల్ మరియు కాజాల్ తిందామా? అమ్మా అమ్మా, అయ్యో, నేను రెడీ అని ఒకందుకంటే వాడు తప్పుడు అర్థం తీసుకుని పెడి పెడి మరి కొట్టాడు. కొట్టటంలో ఎన్ని టెక్నిక్లున్నాయో అన్నీ చూపించేశాడు. ఎక్కడ కొట్టాలో ఎక్కడ కొట్టకూడదో వాడికి తెలిస్తే అవదనుకుంటాను. నా కాజాలు వాడు తిని నాకు చేగోడీలు తినిపించేశాడు. అబ్బా, ఈ చెయ్యి మాత్రం ఉంది, చలనం ఉందో లేదో తెలియట్లేదు. అవును, కదులుతున్నది చెయ్యా చేతికి ఉన్నదా? ఇది మనూరేనా లేకపోతే పొరుగురా?
రేయ్, ఎవరు నువ్వు?
నేనెవరో నాకే తెలియదు నాయన. ఎవరినన్నా కనుక్కుని చెప్తాను.
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
తెలియదు నాయన. ఇంటికి ఎడుతున్నానో శ్మశానానికి ఎడుతున్నానో నాకే తెలియదు.
ఏం తిక్క తిగ్గా ఉందా? ఎవరు నువ్వు?
నేనెవరినో వెళ్ళేటప్పుడు చూసుంటే తెలిసేది. ఇప్పుడు మంగళగిరి ముష్టోళ్లా ఉన్నాను. ఏం చెప్పమంటావు?
అవును, ఏంటయ్యా ఒంటి నిండా మెతుకులు నువ్వును, ఏంటిది?
ఉడికే ఉడికే అన్నం గిన్నెలోకి దూకి దొర్లాననుకుంటున్నావా? ఏంటయ్యా నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు అసలు. అన్నం తింటూ నన్ను కొట్టాలి అనుకున్నవాడు నన్ను కాస్త ఆగమని చెయ్యి కడుక్కుని మూతి తుడుచుకుని కిళ్ళి వేసుకుని మరీ కొడతాడా? కొట్టాలనుకున్నాడు, కొట్టాడు, అయిపోయింది. ఓ పక్కన దెబ్బలతో నేను ఏడుస్తుంటే నీ క్రాస్ ఎగ్జామినేషన్ ఏమిటయ్యా మగడా? పోలీస్ స్టేషన్కి దారేటు? అవును, ఇతను పోలీసే కదా. కుంటుకుంటూ అక్కడికెళ్ళి చెప్పే బదులు ఇతనికే చెప్పచ్చు కదా. నాయనా పోలీసు గారు, ఓసారిలా రండి. రండి పోలీసు గారు, పిలిచానేమీ అనుకోకండి, నా పరిస్థితి అలాంటిది. అమ్మా రండి, మీ చెవు ఓసారిలా ఇవ్వండి. ఆ నాగులుగాడు ఆ డాన్సర్ ఇంటో ఉన్నాడు, ఎప్పుడు అక్కడికి వస్తూ ఉంటాడు. అమ్మా!